పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ట గోదావరిలో కార్తీక పౌర్ణమి స్నానాలు చేసేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచి పోటెత్తారు. పట్టణంలో అమరేశ్వర, వలందర్ ఘాట్లలో పుణ్యస్నానాలు చేసి రేవులో కొలువైన పరమశివుని దర్శించుకున్నారు. అనంతరం గట్టుపై దామోదరుని నోము నోచుకొని కార్తీక దీపాలను గోదావరిలో విడిచిపెట్టారు. పట్టణంలో అమరేశ్వర, కపిలమల్లేశ్వర, లక్ష్మణేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పరమశివుని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచి క్యూ కట్టారు.
యథాభాగం నారికేళ పుటోపహార నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
నమో నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః శ్రుభ్యో ధనుభ్యశ్చ వో నమో నమః మృగేభ్యశ్వనిభ్యశ్చ భో నమో నమః శ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః. మహస్తే బభూవధేదనోః తయాస్మాన్ విశ్వతః సూక్ష్మయా ప్రతిభుగ్ధ్యా నమస్తే స్వాయుధాయ నాతతాయ కృష్ణవే ఉభాభ్యాముద వృణక్తు విశ్వతః అతోషధిస్తవారయస్మన్నిదేహితం.
అమ్మ, ఇలా చేయకండి, ఇలా చేయండి అమ్మా. ఎదపకండి, అలా ఇలా చేసేయండి కింద నుంచి అంతే, అక్కడ ఎదపకండి అమ్మా.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చేయండి. రెండు పుష్పం ఉందండి అక్కడ, పుష్పంలో శివాయ గురవే నమః. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక విఘ్నజనం వందే ముకుంద ప్రియం వందే శివం శంకరం. శివాయ గురవే నమః. మరి న కార్తీక సమోమాసః న పరమేశ్వర సమదైవః న కేశవాత్ పరముచ్యతే. పరమ పవిత్రమైనటువంటి న కార్తీక సమోమాస, కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము కానీ పరమేశ్వరుడితో సమానమైనటువంటి దైవము కానీ లేదు అని చెబుతోంది. ఎవరైతే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి అలాగే విష్ణుమూర్తిని ఆరాధన చేస్తారో వారికి అనంతమైనటువంటి విశేష ఫలితాన్ని కలగజేస్తాడు పరమేశ్వరుడు. అటువంటి కార్తీక మాసములో అసలు కార్తీక మాసము అనగానే అందరికీ గుచ్చే గుర్తొచ్చేది అంటే కార్తీక దీపము. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం సాధ్యతే పూజాదీప నమోస్తుతే. ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారికి ఈ కార్తీక మాసంలో వెలిగించినటువంటి దీపం విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. మనకున్నటువంటి అజ్ఞానాన్నంతా కూడా తొలగించి జ్ఞానము అనేటువంటి అజ్ఞానము అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానము అనే వెలుగుని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అటువంటి ఈ కార్తీక మాసంలో విశేషించి మూడు వందల అరవై ఐదు రోజులు మన సంవత్సరంలో ఈ ఇంట్లో ఏ సందర్భంలోనైనా పూజ చేయకపోయినా, ఏ పూజలు చేసుకోలేకపోయినా ఈ ఒక్క కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రంతో సంచరిస్తాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసము అని, ప్రత్యేకించి కృత్తికా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈసారి కార్తీక పౌర్ణమి, ఈ కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి సమయంలో కార్తీక పౌర్ణమి సమయంలో మూడు వందల అరవై ఒత్తులు వేసి ఆ యొక్క ఈశ్వరుడికి కనుక పారాయణ చేసుకున్నట్లయితే మూడు వందల అరవై రోజులు కూడా దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని పరమేశ్వరుడు మనకు కలగజేస్తాడు. అలాగే అటువంటి ఈ కార్తీక మాసానికి ఇంకా విశేషమైన ఫలితం ఏమిటి అంటే నదీ స్నానం ఉచ్యతే. ఎవరైతే నదులలో స్నానం చేస్తారో వారికి విశేషంగా ఫలితాన్ని ఇస్తాడు. అందులో కూడా మన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మన ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరికి ఇంకా విశేషమైన ఫలితం ఏమిటయ్యా అంటే నాసిక్ త్రయంబకేశ్వర్లో మొదలైనటువంటి గోదావరి ప్రవాహం మన నరసాపురంతో ముగుస్తుంది. ఇక్కడ ఆ సాగరంలో కలుస్తుంది. ఎక్కడైతే సాగర సంగమంలో కలుస్తుందో అక్కడ స్నానం చేసిన వారికి ద్వాత్రింశత్ కోటి ముచ్యతే, మూడు కోట్ల నదీ తీర్థాల్లో స్నానం చేసిన ఫలితాన్ని పరమేశ్వరుడు కలుగజేస్తాడు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, ఆ యొక్క నదీ స్నానాన్ని, దీపదానాలు ఇవన్నీ చేసుకుని సంపూర్ణ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా.